శని దోషం వల్ల జీవితంలో ఆలస్యాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడులు కలుగుతుంటాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన పూజా విధానాలు, ఆచారాలు పాటిస్తే శని దోష ప్రభావం తగ్గుతుంది. మొదటిది హనుమంతుని ఆరాధన. శని భగవానుడు హనుమంతుని భక్తులను కృపాదృష్టితో చూస్తాడని నమ్మకం. ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించడం మేలు చేస్తుంది. ఆలయంలో హనుమంతుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. రెండవది శనిదేవుని ఆరాధన. శనివారం ఉపవాసం చేయడం మంచిది. శని భగవానుని శని గాయత్రి మంత్రం లేదా శని సహస్రనామం జపించండి. నల్ల వస్త్రాలు ధరించడం శుభప్రదం. నువ్వుల నూనెతో దీపం శని అనుగ్రహంకి మార్గం. మూడవది కర్మ మార్గాన్ని పాటించడం. నిజాయితీగా జీవించడం, ఇతరులకు హాని చేయకుండా ఉండడం శని అనుగ్రహాన్ని పొందడానికి అవసరం. ఈ మార్గాలను పాటిస్తే శని దోష ప్రభావం తగ్గి జీవితం సాఫీగా సాగుతుంది.